పదకొండవ అధ్యాయము. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి ఇంకా ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. గురుదేవా, శ్రీపాదస్వామి మరొక అవతారం ఎత్తారని చెప్పి మీరు చెప్పారు కదా, ఆ రెండవ అవతార లీలా విశేషాలను కూడా వివరించండి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు సిద్ధయోగి పరమయోగీశ్వరుడైనటువంటి దత్తస్వామి యొక్క లీలా విశేషాలన్నీ చెప్పడం ఎవరి తరము కాదు నాయనా. ఎంత వర్ణించినా కానీ అది అగాధమైనటువంటి ఆ గాథలో లవలేశమే అవుతుంది, కానీ అన్నీ చెప్పినట్లు కాదు సుమా, శ్రద్ధగా విను అని చెప్పి చెప్తూ ఉన్నాడు. నాయనా నామధారక, శ్రీపాదస్వామి ఆదేశించినట్లే అంబిక తన యొక్క జీవిత శేషమంతా కూడా శివ పూజలోనే గడిపింది. ఆమె మరు జన్మలో మహారాష్ట్రలోని కరంజా అనేటటువంటి గ్రామంలో వాజసనేయ శాఖకు చెందిన ఒక సద్బ్రాహ్మణుని కుమార్తెగా జన్మించింది. ఈ జన్మలో కూడా ఆమెకు అంబా అని చెప్పి నామకరణం చేసుకున్నారు. ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో పాటు శివభక్తి కూడా అబ్బింది. యుక్త వయస్సు రాగానే మాధవ శర్మ అను బ్రాహ్మణోత్తమునికి ఇచ్చి ఆవిడికి వివాహం చేశారు. అతడు కూడా మంచి శివభక్తుడు. ప్రతిదినము ఆ దంపతులు సంధ్యా సమయములో శివ పూజ, శని త్రయోదశి నాడు విశేషమైనటువంటి పూజలు చేసుకుంటూ ఉండేవారు. ఇలా పదహారు సంవత్సరాలు గడిచాక అంబ గర్భవతి అయ్యింది. నెలలు నిండిన శుభముహూర్తములో మహామహిమాన్వితమైనటువంటి శుభలగ్నంలో ఆమెకొక మగబిడ్డ జన్మించాడు. నామధారక, ఆ పిల్లవాడు పుట్టిన వెంటనే అందరి పిల్లల వలె ఏడ్వలేదు. సరికదా స్పష్టంగా ఓం అని చెప్పి అంటూ ఓంకారాన్ని ఉచ్చరించాడు. అది విన్నటువంటి వారు ఆశ్చర్యచకితులయ్యారు. జ్యోతిష్యులు ఆ పిల్లవాని యొక్క జాతకాన్ని చూచి, మాధవ శర్మ, నీ భాగ్యం పండింది, ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడేను, ఇతడు సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తాడు, ఇతని దర్శనం చేతనే పాపులు కూడా పావనులవుతారు, ఇతనిని కన్నందువల్ల నీ జన్మ ధన్యమైంది అని చెప్పేసి చెప్పారు.
ఆ బాలుడు పుట్టిన వెంటనే ఓంకారాన్ని ఉచ్చరించిన సంగతి వాడ వాడలా పాకిపోయి అతన్ని చూడటానికి ఇసుక వేస్తే రాలనంతగా జనం వచ్చారు. పిల్లవానికి దృష్టి దోషం తగలకుండా ఉండేందుకు తల్లి ఉప్పు, మిరపకాయలు, వేపాకుతో దిష్టి తీస్తూ ఉండేది. తండ్రి రక్షాబంధనం కూడా చేయించాడు. ఆ తర్వాత ఒక శుభముహూర్తములో ఆ బిడ్డడికి శాలగ్రామదేవ అనేటటువంటి పేరును పెట్టారు. కానీ ఇంట్లో అందరూ కూడా నరహరి అని పిలుచుకుంటూ ఉండేవారు. బలహీనంగా ఉండటం వల్ల అంబ వద్ద పిల్లవానికి చాలినన్ని పాలు లేనందువల్ల ఒక దాదిని గాని పాడి మేకను గాని ఏర్పాటు చేయాలని ఆ దంపతులు ఆలోచిస్తూ ఉండగా ఆ బిడ్డడు తన యొక్క చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని స్పృశించాడు. ఆశ్చర్యంగా ఆమె స్తన్యం పెల్లుబికి ధారలు ధారలుగా కారి నేలపై పాలు పడ్డాయి. ఈ విషయం జనులందరికీ తెలిస్తే బిడ్డకు దృష్టి దోషం తగులుతుందని అంబ ఈ లీలను రహస్యంగా ఉంచింది. అంతేకాక ఆయన అవతారమూర్తి అని చెప్పి ముందే సూచించుటకు గాను ఆ బిడ్డడు ఊయలలో పడుకోబెడితే ఏడ్చేవాడు, నేలపై పడుకోబెడితే నవ్వుతూ ఉండేవాడు. ఇలాంటి లీలలు ఎన్నో జరిగినప్పటికీ అంబ మాత్రము వీటిని ప్రకటించలేదు. అందువలన ఆ ప్రభువు యొక్క సంపూర్ణమైనటువంటి దివ్యత్వం అందరికీ తెలియరాలేదు. ఇలా సంవత్సరం గడిచినా గాని ఆ బిడ్డడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇంతలో చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కులదేవతలను ఆరాధించమని కొందరు, మర్రి ఆకుల విస్తళ్లలో భోజనం పెట్టమని మరికొందరు, రావి ఆకుల విస్తళ్లలో భోజనం పెట్టమని మరికొందరు ఇలా చెప్తూ ఉండేవారు. ఆమె ఎవ్వరేది చెప్పినా కానీ అదల్లా చేస్తూ ఉండేది. ఎన్ని విధులను ఆచరించినా ఆ బిడ్డడికి మాటలు రాలేదు. ఇలా ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి. కొంతమంది జ్యోతిష్యులు ఆ పిల్లవాణ్ణి చూచి, ఇతను మన మాటలు వినగలుగుతున్నాడు గనుక చెవిటికి వాడు కాదు అని చెప్పి స్పష్టమవుతున్నది. అయినా ఓం అని చెప్పి అనడం అందరికీ సాధ్యం కాదు. బహుశా ఇతను మాటలు వచ్చి కూడా ఎందుకో మాట్లాడడం లేదు అని చెప్పి అనేవారు. నరహరి వారందరినీ దగ్గరకు పిలిచి ఆ పక్కనే ఉన్నటువంటి ఒక ఇనుప వస్తువును తెప్పించి చేతితో తాకాడు. తక్షణమే అది బంగారంగా మారింది. మరికొన్ని ఇనుప వస్తువులను కూడా తెప్పించి అవి కూడా బంగారంగా మార్చాడు. ఆ లీలలు చూచినటువంటి తల్లిదండ్రులు ఆ పిల్లవాడు తమ బిడ్డ కాడని, ఆ జన్మ సిద్ధుడు అని చెప్పి తలచారు. అయినా అతడు మాట్లాడకపోవడం గురించి దిగులు పడుతూ ఉండేవారు. తల్లి ఒక రోజున నరహరిని అక్కున చేర్చుకుని, ఓ నా కన్న తండ్రి, నీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా అని చెప్పి అన్నది.
నరహరి ఆ మాటలకు నవ్వి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడతానని, మొట్టమొదటగా తల్లితోనే మాట్లాడతానని సైగల ద్వారా తెలియచేశాడు. ఆ సంగతి విని మాధవ శర్మ ఆశ్చర్యపడి ఒక శుభముహూర్తాన్ని నిర్ణయించి ఊరి వారందరినీ కూడా ఉపనయన కార్యక్రమానికి ఆహ్వానించాడు. కొందరు పెద్దలు మాత్రము ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం ఉచ్చరించితే మనకేమి, లేకపోతే మనకేమి, మనకు మాత్రం దక్షిణా తాంబూలాలు ముడతాయి కనుక ఆ కార్యక్రమాన్ని జరుపుకోనివ్వండి, పదండి అందరం వెళ్దామని చెప్పేసి అనుకున్నారు. ఆ శుభముహూర్తం రానే వచ్చింది. ఉపనయనానికి మాధవ శర్మ ఇంట అందరూ హాజరయ్యారు. నరహరి ముండనము మాతృభోజనము అయ్యాక జింక చర్మాన్ని పసుపు వస్త్రాన్ని ధరించాడు. చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రాన్ని మనస్సులోనే జపించి దీక్ష తీసుకున్నాడు. ఆ తరువాత తన తల్లికి ఇచ్చినటువంటి మాటను అనుసరించి తల్లికి నమస్కరించి ఆమెను మొట్టమొదటగా ఆమెతో భవతీ భిక్షాం దేహి అని తల్లికి తానిచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నాడు. తల్లి మొదటిసారి భిక్ష ఇచ్చి, నాయనా ఋగ్వేదం పఠించు, ఆచారం పాటించు అని చెప్పి అనగానే నరహరి అగ్నిమీలే పురోహితం అంటూ ఋగ్వేదంలోని మొదటి మంత్రాన్ని గానం చేశాడు. తల్లి రెండవ భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు, ఆచారం పాటించు అని చెప్పి అనగానే నరహరి ఇషేత్వా అని చెప్పి ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రాన్ని గానం చేశాడు. అంబ మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచారం పాటించు అని చెప్పి అనగానే అగ్ని ఆయాహి అని చెప్పి సామవేదంలోని మొదటి మంత్రాన్ని ఉచ్చరించాడు. అది వినగానే సభలోని వారి ఆశ్చర్యానికి, తల్లిదండ్రుల యొక్క ఆనందానికి అవధులే లేవు. జీవితంలో మొట్టమొదటిగా మాట్లాడటం ప్రణవోచ్చారణ, ఆ తర్వాత వేద పఠనతో కానీ చేయకూడదని నరహరి అంతకాలం మాట్లాడలేదని అందరూ అనుకున్నారు. మూడు భిక్షలు అయ్యాక ఆయన నాలుగో వేదాన్ని కూడా చదివాడు. ఆయన భగవదవతారం అని చెప్పి తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులంతా కూడా నమస్కరించారు. సర్వశాస్త్రాలకు జన్మస్థానం అయినటువంటి ప్రభువుకు ఇది లెక్కలోనిది కాదు కదా. క్రతువు పూర్తి కావచ్చింది. మాధవ శర్మ దంపతులు అమితోత్సాహంతో ఉన్నారు. తల్లి అతన్ని ఆశీర్వదించి, నాయనా ఇక నుండి నీవు భిక్షతోనే జీవించాలి సుమా అని చెప్పి అన్నది. వెంటనే ఆయన తల్లికి నమస్కరించి, అమ్మా మీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను, నేను సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తాను, నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి అన్నాడు.
అప్పుడు అతని మాటలకు ఆ తల్లి నివ్వెరపోయి దుఃఖిస్తూ, నాయనా, ఒక్కగానొక్క మగబిడ్డవు నీవు. పదహారు సంవత్సరాలు ఎన్నో పూజలు చేశాక నీవు పుట్టావు. అయినా ఏడు సంవత్సరాలు అసలు మాట్లాడలేదు. ఇప్పుడే మొట్టమొదటిసారిగా నీ మాటలు వినగలుగుతున్నాము. నీవు ఇల్లు విడిచిపోతే నా గతి ఏమి? నీవు కూడా పెళ్లి చేసుకొని గృహస్థాశ్రమాన్ని స్వీకరించాక బిడ్డలు కలిగాక సన్యసించవచ్చు కదా అని బ్రతిమలాడింది. అప్పుడు ఆయన తల్లిని ఓదార్చి, అమ్మా, వ్యర్థమైనటువంటి దుఃఖాన్ని తొలగించుకో. నేను ధర్మరక్షణ కొరకు మాత్రమే అవతరించాను. నీకింకా నలుగురు బిడ్డలు పుట్టి నీ సేవ చేస్తారు. నీవు నిష్ఠతో శంకరుణ్ణి పూజించటం వల్లనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సుపై చేయి ఉంచి శ్రీపాద శ్రీవల్లభునిగా దర్శనాన్ని ప్రసాదించారు. ఆమె ఆనందంతో పరవశించిపోయి నరహరి యొక్క పాదాల మీద పడి, ప్రభో, వెనుకటి జన్మలో ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించినటువంటి శ్రీపాదుడవు నీవేను. అట్టి నీవు నా గర్భమున జన్మించుట వల్ల నా భర్తృవంశము పితృవంశము రెండూ కూడా పావనమయ్యాయి అని చెప్పేసి అన్నది. నరహరి తల్లిని లేవదీసి, అమ్మా, ఈ పూర్వ వృత్తాంతాన్ని ఎవరికీ వెల్లడి చేయవద్దు. నీకో రహస్యాన్ని చెప్తాను విను. నేను సంసారమంటని సన్యాసిని. చేయవలసినటువంటి తీర్థాటనము క్షేత్ర సందర్శనము ఎన్నో ఉన్నాయి. అవి నేను ప్రకటించటానికి వీలు పడదు. కనుక నాకు అనుమతిని ప్రసాదించు అని చెప్పేసి అన్నాడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. ఓం శ్రీపాదస్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః.